హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన M TV NEWS ఛానల్లో తెలుసుకోబో విషయం ఏమిటంటే, గ్రామాల్లో ఉన్నటువంటి ఆశా వర్కర్లు తప్పు చేస్తే ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలి, వారు చేయాల్సినటువంటి కర్తవ్యం ఏమిటి, వారు చేస్తున్నటువంటి అవినీతి ఏమిటి అనేది ముందుగా ఈరోజు మన ఈ వీడియోలో తెలుసుకుందాం. కావున ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఆశా వర్కర్ ఎవరు? ఇది ఎన్ఆర్హెచ్ఎం అనగా నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ గా ఫస్ట్ స్థాపించబడింది కేంద్ర ప్రభుత్వం ద్వారా. తర్వాత ఎన్హెచ్ఎం అనగా నేషనల్ హెల్త్ మిషన్గా ఇది తయారు చేయబడింది. ఈ యొక్క ఎన్ఆర్హెచ్ఎం నుంచి ఎన్హెచ్ఎంగా మార్చబడింది. ఇది ఈ చట్టం రెండు వేల ఐదవ సంవత్సరంలో మన భారతదేశం అంతటా కేంద్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. దీనికి కనీస విద్యా అర్హత ఎనిమిదో తరగతి లేదా పదో తరగతి ఆ పైబడి ఉండాలి. ఇది ఆ యొక్క రాష్ట్ర అనుసారంగా కొనసాగుతుంది. ఎందుకంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఒక విధంగా ఉంటుంది, తెలంగాణలో ఒక విధంగా ఉంటుంది, కర్ణాటకలో, అలా భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో వారి వారి హక్కుగా ఈ యొక్క విద్యార్హతను బట్టి వాళ్ళు తయారు చేసుకుంటారు. అదేవిధంగా వారు చేయాల్సినటువంటి ముఖ్యమైన పనులు ఏమిటంటే, గర్భిణీ మహిళ సంరక్షణ కోరడం మరియు గ్రామాల్లో టీకాలు వేయడం, తల్లి బిడ్డ ఆరోగ్యం గురించి వారు ఎంక్వైరీ చేస్తూ ఉండాలి, వారి దగ్గరికి పోతూ ఉండాలి. అదేవిధంగా ప్రభుత్వ ఆరోగ్య పథకాలు అంటే ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు మరియు ఆ యొక్క గ్రామానికి సంబంధించినటువంటి ఆరోగ్య పథకాలు ఏవేవైతే ఇస్తుంటుందో వాటన్నిటినీ వారి దగ్గరికి చేరవేస్తూ వారి సంరక్షణ కోరుతూ ఉండాలి. అదేవిధంగా అవగాహన కార్యక్రమాలు అంటే గర్భిణీ స్త్రీ ఏ విధంగా ఆ యొక్క బిడ్డను ప్రోత్సాహ ఆ యొక్క ప్రోటీన్స్ ఎలా తీసుకోవాలి, ఆ యొక్క ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి, ఆమె ఎలా ఉండాలని చెప్పి ఆ యొక్క అవగాహన కార్యక్రమాలు ఖచ్చితంగా వీరు చేస్తుండాలి. అదేవిధంగా ప్రాథమిక సహాయం అంటే ఆ గర్భిణీ స్త్రీ ఆ యొక్క తొమ్మిది నెలల తర్వాత లేదా నెలవారీగా వారు చూపించుకుంటున్నటువంటి హాస్పిటల్ను గవర్నమెంట్ హాస్పిటల్కు తీసుకుపోయి వీరు వారి యొక్క రక్షణ చూస్తూ అక్కడ ఏదైతే డాక్టర్ గారు ఇస్తారో ఆ యొక్క మెడిసిన్ వీరికి చెప్పి వారి ఒక ఆరోగ్యాన్ని, ఆ యొక్క బిడ్డ ఆరోగ్యాన్ని చూస్తూ ఉండాలి. అదేవిధంగా వీరికి జీతం ఆరు వేల నుంచి పదివేల రూపాయల వరకు ఉంటుంది. ఇది ఇది కూడా రాష్ట్రానుసారం ఆ యొక్క రాష్ట్రాన్ని బట్టి జీతం వారు ఆ యొక్క ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. అదేవిధంగా వీరు ఏదన్నా తప్పు చేస్తే అంటే ఏదన్నా డబ్బులు అడిగితే, లంచం తీసుకుంటే, నకిలీ పత్రాలు లేదా సంతకాలు తయారు చేస్తే మరియు డ్యూటీ నిర్లక్ష్యం వల్ల ప్రాణాన్ని నష్టం కలిగితే దౌర్జన్యం చేస్తే ముందుగా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఏఎన్ఎం నర్సు గారికి మొదటగా కంప్లైంట్ ఇవ్వాలి. దాని తర్వాత ఎంపీహెచ్ఏ అనగా మండల్, ఆ యొక్క మండలంలో మేల్ కానీ ఫీమేల్ కానీ అధికారి ఉంటారు, ఆ యొక్క వారికి ఇవ్వాలి. అదేవిధంగా సబ్ సెంటర్ ఇన్ఛార్జ్ అని ఒకరు ఉంటారు ఆ యొక్క గ్రామానికి. తర్వాత మండల హెల్త్ ఆఫీసర్ అనగా ఎంహెచ్ఓ మండల హెల్త్ ఆఫీసర్ గారికి ఇవ్వాలి. అదేవిధంగా డిస్టిక్లో ఒక హెల్త్ ఆఫీసర్ ఉంటాడు, ఆయన డిఎంహెచ్ఓ అనగా district medical and health officer అనే ఒక అధికారి ఉంటాడు, అధికారికి కంప్లైంట్ ఇవ్వాలి. వారు ఏ విధంగా కంప్లైంట్ ఇవ్వాలంటే వారి పేరు, వారి భర్త గారి పేరు, ఏ ఊరు, ఎక్కడ అనేది ఆ యొక్క కంప్లైంట్లో రాతపూర్వకంగా రాసి వారు ఏం చేశారు అంటే డబ్బులు అడిగారా, లేదా లంచం కావాలని అడిగారా, లేదా వారు నేను సంతకం చేయకుండా వారు సంతకం చేసి నకిలీ పత్రాలు తయారు చేశారని చెప్పి ఆ యొక్క మీకు జరిగింటే అది. అదేవిధంగా మీరు పోయి అమ్మ మా భార్య గారికి ఈ విధంగా నొప్పులు వస్తున్నాయి, మా భార్య గారికి ఈ విధంగా ఆరోగ్యం బాగలేదు, మనము హాస్పిటల్కి తీసుకోవాలి, మీరు వన్ నాట్ ఎయిట్ వాహనానికి ఫోన్ చేసి ఖచ్చితంగా పిలిపించండి, త్వరగా వెళ్దామని చెప్పి ఆ యొక్క గర్భిణీ స్త్రీ యొక్క భర్త కానీ బంధువులు కానీ ఆ యొక్క ఆశా వర్కర్ దగ్గరికి పోయినప్పుడు ఆశా వర్కరు ఖచ్చితంగా పోవాల్సిందే. వారు ఎలాంటి సందర్భంలో ఉన్నా ఆ యొక్క టైం లేకుండా రాత్రైనా పగలైనా ఎప్పుడైనా సరే వారి దగ్గరికి ఈ యొక్క సమస్య వస్తే వాళ్ళు హుటాహుటిన ఆ యొక్క ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొని పోవాల్సిందే. కానీ అలా తీసుకుపోకుండా గంటల తరబడి, అంటే మనం సమాచారం ఇచ్చిన గంటల తరబడి రాకపోవడం అది నిర్లక్ష్యంగా భావించాల్సిందే, అది డ్యూటీ నిర్లక్ష్యం కాబట్టి ఆ విధంగా కూడా వారు కొన్ని కొన్ని సందర్భాల్లో గర్భిణీ స్త్రీ ఆ యొక్క లేట్ చేయడం వల్ల డెలివరీ కాక కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ యొక్క ప్రాణ నష్టం కలుగుతుంది. కావున ఆ యొక్క నిర్లక్ష్యం ప్రాణ నష్టానికి కూడా వారిపై కేసు నమోదు చేయవచ్చును. అదేవిధంగా దౌర్జన్యం అంటే అమ్మ మీరు మాకు ఈ పథకాలు ఇవ్వాల్సిందే కదా, మీరు మీ మీ డ్యూటీ అదే కదా, మీరు ఈ విధంగా చేస్తున్నారు, ఇది దౌర్జన్యం చేస్తున్నారంటే ఆమె నువ్వెవరు నాకు చెప్పడానికి అని చెప్పి ఆ యొక్క గర్భిణీ స్త్రీలపై కానీ ఆ చిన్నపిల్లలపై కానీ ఈ యొక్క దురుసుగా ప్రవర్తించడం, దౌర్జన్యం చేయడం కూడా నేరం. కావున అలా చేసిన ఆశా వర్కర్పై కంప్లైంట్ ఇస్తే ఈ యొక్క ఏఎన్ఎం గారు కానీ మరియు డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ గారు కానీ లేదంటే మండల మెడికల్ ఆఫీసర్ గారు కానీ లేదా సబ్ సెంటర్ ఇన్ఛార్జ్ గారు కానీ వారు కంప్లైంట్ చేసినప్పుడు ఈ యొక్క కంప్లైంట్ను ఖచ్చితంగా ఆధారం చేసుకుని ఆమె చేసినటువంటి అవినీతిని, ప్రాణ నష్టాన్ని, దౌర్జన్యాన్ని, నకిలీ పత్రాలు చేసినప్పుడు ఆ యొక్క ఆశా వర్కర్పై ఈ యొక్క కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ చట్టం రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఖచ్చితంగా ఆమె పైన కొన్ని సెక్షన్లు ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. అవేమిటంటే సెక్షన్ మూడు వందల ఎనిమిది, సెక్షన్ మూడు వందల పదహారు, సెక్షన్ మూడు వందల ముప్పై ఆరు, సెక్షన్ మూడు వందల ముప్పై ఎనిమిది, సెక్షన్ నూట ఆరు, సెక్షన్ డెబ్బై నాలుగు, సెక్షన్ డెబ్బై ఐదు కింద ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. ఆ ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ఏడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. ఆ జైలు శిక్షతో పాటు ఆమెకు ఖచ్చితంగా శిక్ష విధించబడుతుంది. కావున మీ ప్రాంతాల్లో, మీ గ్రామాల్లో ఈ విధంగా ఆశా వర్కరు ప్రవర్తిస్తే మీరు ఖచ్చితంగా ఇక ఏఎన్ఎం గారికి కానీ లేదా ఎంపీహెచ్ఏ అంటే ఆ యొక్క ఆఫీసర్ అంటే అక్కడ ఉన్నటువంటి లేడీ కానీ జెంట్స్ కానీ ఆ యొక్క మండలానికి ఒక ఇన్ఛార్జ్ ఉంటారు. అదేవిధంగా సబ్ సెంటర్ ఇన్ఛార్జ్ గారు కూడా ఉంటారు. తర్వాత మండల మెడికల్ అథారిటీ ఆఫీసర్ గారు లేదా డిస్ట్రిక్ట్ మెడికల్ అథారిటీ ఆఫీసర్ గారు ఉంటారు. వారికి మీరు ఖచ్చితంగా రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వచ్చును. ఆ కంప్లైంట్ ఆధారంగా ఆశా వర్కర్ని ఖచ్చితంగా క్రిమినల్ కేసు మరియు ఈ యొక్క శాఖపరమైన చర్యలు తీసుకొని ఖచ్చితంగా వారిని ఉద్యోగం నుంచి కూడా రిమూవ్ చేస్తారు. ఇది కేవలం నామినేట్ పోస్ట్ మాత్రమే, ప్రభుత్వ పోస్టు కాదు, ఇది పర్మనెంట్ పోస్ట్ కాదు. కావున మీరు ఇది గమనించి మీకు మీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఆ యొక్క అవినీతిని, దౌర్జన్యాన్ని ఆ యొక్క మీరు ఇది అవగాహన కోసమే ఈ వీడియో చేశాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఇలా జరిగి ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ముందుకు కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ బడితెల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.